Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు ఎలా కోరితే నీకు అలా దర్శనమిస్తాను. ఈ సాయిని నమ్మి ఈ నా మాట విని తల్లి ఆనందపడతావని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం బాబా గారిని కోరుకున్న వెంటనే తప్పకుండా మనకు మన కోరికలు తీర్చడమే కాకుండా మనకు బాబా దర్శన భాగ్యం కానివ్వండి, మనం భయంగా ఉన్న టైంలో మనకు నేను తోడున్నాను బిడ్డ నీకు అని చెప్పి మనకు ఏదో ఒక రూపంలో మనకు దర్శనం ఇవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఒక మంచి బాబాగారు చేసిన ఒక మిరాకిల్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చిన్న చిన్న విషయాలైనా మన మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగించే బాబా మిరాకిల్స్ అనేవి, అందులో ఒక బా ఒక మిరాకిల్ అనేది ఈరోజు ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక ఆవిడ షిరిడీకి దర్శనానికి వెళ్ళింది రీసెంట్గానే, ఒక సిక్స్ మంత్ బ్యాక్ అన్నమాట. షిరిడీకి దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా రోజులుగా వెళ్ళాలా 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 అని చెప్పి ఒక నాలుగైదు సంవత్సరాలుగా పోస్ట్పోన్ అవుతూ చాలా రోజుల తర్వాత వాళ్ళు షిరిడీకి అనేది వెళ్ళటం జరిగిందనమాట. తర్వాత వెళ్ళిన తర్వాత ఏంటంటే, అంటే లాంగ్ జర్నీ కదండి, కాబట్టి వాళ్ళు ముందుగా ఇక్కడికి వెళ్ళి తర్వాత ఈ ఈ అంటే షెడ్యూల్ అనేది ముందుగానే వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఈ నాసిక్, త్రయంబకేశ్వరం అదంతా చూసేసి తర్వాత shirdi వద్దాం, అప్పుడు మనకి ఇంకా ప్రశాంతంగా షిరిడీలోనే ఉండొచ్చు అనే ఉద్దేశంతో మామూలుగా షిరిడీలో దిగంగానే ఇంకా తెల్లవారే బుక్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. కానీ ఈమెకి ఏమవుతుందంటే పాపం ఆమె, అయ్యో బాబాని చూడాలి, షిరిడీకి వచ్చాం కదా, బాబా దర్శనం అనేది చూసుకొని తర్వాత ఎక్కడికైనా వెళ్తే కదా బాగుంటుంది అని చెప్పి తను మాత్రం ఒకటే ఆరాట పడుతూ ఉందన్నమాట. అంటే దర్శనం చూడాలి, దర్శనం చూడాలి, బాబాని చూడాలి, బాబాని చూడాలి, ఎప్పుడెప్పుడు వెళ్తాము దర్శనానికి అని చెప్పి. కానీ వీళ్ళు ఒక్కరే వెళ్ళలేరు కదా, అందరినీ వదిలేసి ఫ్యామిలీగా వచ్చినప్పుడు తిన మనసులో మాత్రం బాగా ఆరాటంగా ఉందన్నమాట, చూడాలి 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 అని చెప్పి. కానీ అందరూ ఒప్పుకోలేక సరే వాళ్ళు త్రయంబకేశ్వర అదంతా వెళ్ళి చూసి వచ్చేసారు.
బాగా పొద్దుపోయేసరికి ఆ రాత్రి కూడా వాళ్ళకి దర్శనం అనేది అవ్వలేదన్నమాట. ఇంకా పొ తెల్లవారేసరికి తెల్లవారి స్నానాలు చేసేసి మనం దర్శనం చూద్దాము అని చెప్పి అనుకునేసరికి పాపం తనకి ఆ హీట్కి ట్రావెల్ చేసేసి బాగా మోషన్స్ అనేవి అయిపోయినాయి. అంటే హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది, బాగా నీరసం, అసలు అసలు ఓపిక లేకుండా అయిపోయింది. కానీ బాబాని చూడాలి, ఏం చేయాలి అని చెప్పి పాపం ఆమె బాగా ఇబ్బంది పడిపోయి, నిన్ను చూడటానికి ఇంతసేపు ఇంతసేపు ఇన్ని రోజుల తర్వాత వచ్చాను, అయినా ఆరాట పడుతుంటే నీ దర్శనమే చూడలేదు, ఈరోజు కూడా చూడలేకపోతున్నాను, అసలు నీ దర్శనం చూస్తానా లేదా బాబా అని తను తాను మనసులో మదన పడిపోతుందనమాట. సరే వాళ్ళ హస్బెండ్ అట్లాగా మెడికల్కి వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ తెచ్చి కాసేపు పడుకున్న తర్వాత కొంచెం ఓపిక అనేది వచ్చింది. క్యూ చూస్తే చాలా క్యూ. తనప్పుడు మనసులో అనుకుంది, బాబా నన్ను శోధిస్తున్నావు, నేను అసలు వెళ్ళి నిన్ను నీ దగ్గరకు వచ్చి నిన్ను దర్శనం అనేది చేసుకుంటానా లేదా, నేను మూడు నెలలు నాలుగు నెలలుగా టికెట్లన్నీ బుక్ చేసుకొని వచ్చాము, అయినా తను నీ దర్శనం కాలేదు, అయినా కానీ ఇప్పుడు నాకు హెల్త్ సరిలేదు, నేనేమో అంటే మళ్ళీ అంటే షెడ్యూల్ మళ్ళీ రిటర్న్కి వెళ్ళిపోవాలి కదా, అవన్నీ చూసుకోవటానికి టెన్షన్ పడిపోతుంది అనమాట. అసలు చూస్తానా లేదా అన్నట్టు బాధపడిపోతూ ఉందన్నమాట. నేనేమన్నా తప్పు చేశానా బాబా, నాకెందుకు ఇంత పరీక్ష పెడుతున్నావు, ఒకవేళ నా మీద కోపం ఉందా, సరే నా మీద ఏ కోపం లేకపోతే ఈరోజు నువ్వు పసుపు కలర్ బట్టలు అనేది వేసుకొని నాకు దర్శనం అనేది ఇవ్వాలి అని చెప్పి ఆమె మనసులోనే అనుకుంటూ ఓపిక తెచ్చుకొని వాళ్ళ హస్బెండ్ సాయంతో నడుస్తూ వెళ్తూ ఉందన్నమాట. తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడక్కడ మనకు టీవీలు అని పెట్టుంటాయి, లైవ్ దర్శనం అనేది పోతూ ఉంటుంది ఎప్పుడు కూడా మనకు షిరిడీలో. అట్లాగా లైవ్ దర్శనం పోతూ ఉండేటప్పుడు ఓపిక తెచ్చుకుని తలెత్తి ఆ టీవీ సైడ్ చూసేసరికి బాబా ఎల్లో కలర్ డ్రెస్ అన్నమాట ఆ రోజు. తనకైతే ఎంతో సంతోషం వేసిందంట, అసలు మాటలేదు. ఇప్పుడు అనుకున్నాను ఒక ఐదు నిమిషాలు కూడా కాలేదు, ఈ ఐదు నిమిషాల్లోనే నాకు సేమ్ అలాగే దర్శనం అనేది ఇచ్చావు, చాలా సంతోషం బాబా అని చెప్పి తను ఓపిక తెచ్చుకొని దర్శనం అనేది అక్కడ చూసేసి అట్లాగా జరిగింది అని చెప్పి తను చెప్తుండేటప్పుడు ఏంటంటే ఇలాంటివి చిన్న విషయమే ఇది, కానీ బాబాకి అక్కడ ఏ డ్రెస్ వేస్తున్నారు అనేది మనకు తెలియదు కదా. తను ర్యాండమ్గా అనుకుందన్నమాట, ఇట్లాగా వేస్తే బాగుంటుంది, ఇంత సఫర్ అయి నేను ఇన్ని రోజులుగా వచ్చి దర్శనం కాకుండా ఒకవేళ నేను ఏదైనా అపరాధం చేసుంటానేమో అని చెప్పి తను ఫీల్ అవుతూ అది అట్లాగా కోరుకునేసరికి కరెక్ట్గా ఎల్లో కలర్ డ్రెస్ అనేది వేసుకొని బాబా దర్శనం ఇచ్చేసరికి తనకు చాలా హ్యాపీ అనేది కలిగిందంటండి. ఇది చిన్న చిన్న మిరాకిల్ అయినా సరే మనసుకి హత్తుకునే విధంగా బాబా నాకు దగ్గరగా ఉన్నారు, బాబా నన్ను చూస్తూ ఉన్నాడు, నేను చెప్పేది నా మొర ఆలకిస్తున్నారనే ఒక మనసు ఊరట అనేది కలుగుతుంది. చాలా హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. సాయినాథుని ఒక భక్తి అనేది దాంట్లో మనం మునిగిపోయినప్పుడు బాబా మనల్ని గమనిస్తే బాగుండు, మాకు దర్శనమిస్తే బాగుండు, ఏదో ఒక నాకు మిరాకిల్ జరిపిస్తే బాగుండు అన్నప్పుడు చాలా చిన్న చిన్న విషయాలు కూడా మనకు అద్భుతాలుగా కనిపిస్తాయి. ఇది అట్లాంటి వాటిల్లోనే మనకు సంతోషం అనేది కూడా దొరుకుతుంది. అవి అట్లాంటి విషయాలు అనేవి మనకు సాయినాథుడు తప్పకుండా కలిగిస్తారండి. ఇది అక్షరాల నిజం. మా మాకు కూడా ఇట్లాగా జరిగిందన్నమాట. మా నేను వన్ ఇయర్ బ్యాక్ అనేది వన్ ఇయర్ బ్యాక్ దానికి ముందు shirdi కి వెళ్ళినప్పుడు, అంటే ఒక దసరా లాస్ట్ దసరాకి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా సేమ్ ఇలాగే మా ఫ్రెండ్ ఒక అక్క వైలెట్ కలర్ శారీ కట్టుకుని, నేను ఈరోజు వైలెట్ కలర్ శారీ కట్టుకున్నాను, బాబా బాబా నేను మ్యాచింగ్ మ్యాచింగ్ అయితే బాగుంటుంది అనుకునేసరికి కరెక్ట్గా వచ్చి లోపలికి వెళ్ళేసరికి సేమ్ అదే డ్రెస్ అన్నమాట. తా అక్కకు కూడా అట్లాగా హ్యాపీ అనిపించింది. అట్లాంటివి మనం పక్కనే నేను ఉన్నాను కాబట్టి అక్కడ మనకు బాబాకి ఏ డ్రెస్ వేస్తున్నారని తెలియకుండానే ఇట్లాగ అనుకున్నప్పుడు ఆ ఆ సంతోషం అనేది చాలా బాగుంటుంది అనమాట. అది మా ఫ్రెండ్ కళ్ళల్లో కూడా, నేను అక్క కళ్ళల్లో కూడా చూశాను. అందువల్ల నాకు ఈ మిరాకిల్ కూడా చిన్న విషయం అయినా ఒక అద్భుతం, నమ్మినప్పుడు ఆయన ఇట్లాంటివి చూపిస్తూ ఉంటాడని చెప్పి మరింతగా నమ్మే విధంగా ఈ మిరాకిల్ ఉందని చెప్పి మీతో షేర్ చేయడం జరిగిందండి. అది ఫ్రెండ్స్, మన ఇది ఇట్లాంటివే కాదండి, ఏదైనా సరే మనం భయంగా ఉండేటప్పుడు, ఒంటరిగా ఉన్నాం, నాకు ఇప్పుడు ఇది జరగాలి బాబా, ఇది ఏదైనా నువ్వు తోడున్నావని చూపించు అంటే ఏదో ఒకటి మనకు కారు వెనకాల బాబా బొమ్మ కనిపించటం కానీ, సాయిరామ్ అనే మనకు ఏదైనా కారు మీద రాసి ఉండటం, ఆ టైంలో మనకు వెంటనే కనిపించటం, మనం తలుచుకుంటూ ఉండేటప్పుడే మన పక్క వాళ్ళ ఫోన్లో నుంచి ఏదో ఒక రింగ్ టోనో లేకపోతే బాబా సాంగ్ రావటమో, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న అద్భుతాలనే కూడా చెప్పొచ్చు అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క మిరాకిల్ కూడా మీకు అందరికీ బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.